Ybrant Bhakti టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు మనతో పాటు akella srilakshmi గారు, ఆస్ట్రాలజర్, లలిత ఉపాసకులు ఉన్నారు. మరి ఈ కొత్త సంవత్సరం పన్నెండు రాసుల వారికి ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు అలాగే ybrant bhakti ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
అమ్మ, మరి ఈ సంవత్సరం karkataka rasi వారికి ఎలా ఉండబోతుంది?
karkataka రాశికి రాశాధిపతి వచ్చి చంద్రుడు. కర్కాటక రాశిలోకి <clears throat> మనం చూసుకున్నప్పుడు పునర్వసు నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కర్కాటక రాశిలోకి వస్తాయి. అయితే karkataka rasi వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో వీళ్ళకి ఈ ఆదాయ వ్యయాలు కానీ చూసుకుంటే ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, అంటే వీళ్ళ సంపాదన బాగుంటుంది, వ్యయం తక్కువగా ఉంటుంది. అలాగే రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. అంటే వీళ్ళని <clears throat> ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారో వీళ్ళని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు లేదా వీళ్ళకి వీళ్ళని ద్వేషించే వాళ్ళు కూడా వీళ్ళకి సమానంగానే ఉంటారు.
ద్వేషించేవాళ్ళు.
అయితే ఈ రాశి వాళ్ళకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో కానీ చూసుకున్నప్పుడు మే ఒకటి నుంచి కూడా గురువు మారుతున్నాడు. వీళ్ళకి ఇప్పటి వరకు గురువు దశమంలో ఉండి వృత్తిపరంగా కానీ లేదా వీళ్ళకి ఏదైనా వృత్తి ఉద్యోగ పరంగా ఏవైనా ఇబ్బందులు పెట్టడం ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా తొలగి ఈయన లాభస్థానంలోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు కూడా అష్టమ స్థానం అందు ఉన్నాడు. అంటే వీళ్ళకి అష్టమ శని అనేది నడుస్తుంది. వీళ్ళకి గత సంవత్సరం కూడా సంవత్సరంలో కూడా వీళ్ళకి అష్టమ శని నడవడం అదే కంటిన్యూ అవుతుంది. అలాగే రాహుకేతువులు కూడా సంవత్సరం అంతా కూడా వీళ్ళకి చూసుకుంటే తృతీయ భాగ్యస్థానాల్లో సంచారం చేస్తున్నారు. అంటే ఇక్కడ రాహు వచ్చి వీళ్ళకి తొమ్మిదో స్థానంలోను, తృతీయ స్థానంలో కేతువు సంచారము ఇక్కడ వీళ్ళకి నడుస్తోంది. అయితే ఇక్కడ గౌరవం, ఇవి సమాజపరంగా కీర్తి గౌరవ ప్రతిష్టలు ఏవైతే ఉన్నాయో అవి వీళ్ళకి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పెరగడం అనేది జరుగుతుంది. అలాగే సంతానపరంగా వీళ్ళకి కుటుంబ పరంగా కూడా మంచి మద్దతు లభించడం ఇలాంటివి కూడా వీళ్ళకి లభిస్తూ ఉంటాయి. అలాగే వీళ్ళు ఏవైతే కొత్తగా ప్రయత్నాలు చేస్తున్నారో వ్యాపార పరంగా ఆదాయపరంగా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళు విజయం సాధించడం, వ్యాపార రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మంచి లాభాలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఎప్పుడైతే ఈ యొక్క మే నెల నుండి కూడా ఈ ఈ ఎవరైతే గురువు ఉన్నాడో గురువు మార్పు చెందుతున్నాడు, అంటే దశమ నుండి లాభంలోకి ఎప్పుడైతే మార్పు చెందుతున్నాడో ఆ మార్పు స్థానం అవ్వడం వల్ల కాస్త వీళ్ళకి ఈ సమయం చాలా మంచిది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా సరే లాభస్థానంలో గురువు సంచారం చేస్తున్నప్పుడు అసలు ఇవి అవి ఇవ్వడని అంటూ ఏమి ఉండవు. ప్రతి దాంట్లోనూ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది ఉంటుంది. అలాగే లాభస్థానం ముందు గురువు వల్ల కాస్త సుఖ సంతోషాలు, అంటే గతంలో ఏవైనా కాస్త ఇబ్బందులు పడుతూ ఉంటే, అంటే ఏవైనా ఒక వస్తువు కొనుక్కుందామన్నా, ఏదైనా కాస్త కొంచెం లగ్జరీగా ఉందామన్నా అలాంటి వాటికి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో వాటికి కాస్త ఈ సంవత్సరం వాటి నుండి అలాంటి ఇబ్బందుల నుండి బయటపడడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి గ ఏదైతే గత సంవత్సరం అంతా కూడా కాస్త ఇబ్బంది పడ్డారో ఆ సంవత్సరంలో ఏవైతే వాళ్ళు పొందాలనుకున్న కీర్తి ప్రతిష్టలు పొందలేదో అవన్నీ కూడా ఈ సంవత్సరం గౌరవ మర్యాదలు అనేవి సన్మానాలు పొందుతాయి. అలాగే ఆదాయం లేని వాళ్ళకి ఆదాయం పెరుగుతుంది, ఉద్యోగ అవకాశాలకు ఉపాధి కల్పన ఇలాంటివన్నీ కూడా కనపడతాయి. అలాగే వ్యాపారాలు కూడా ముందు అంజు వేయడం అనేది ఇక్కడ జరుగుతుంది. అలాగే ఎవరైతే వివాహం కాని వారు ఉన్నారో, అవివాహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వివాహం అయ్యే శుభయోగం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే ఇక్కడ సాధారణంగా కూడా ఈ యొక్క గురువు ఎప్పుడైతే లాభస్థానంలోకి వచ్చారో మనకి ఎలా ఉంటుంది అంటే ఇతరుల యందు కొంచెం ప్రతిదానికి కూడా అయ్యో అవునా వాళ్ళకి అలా జరిగిందా అని ఒక రకంగా మనం మెల్ట్ అయిపోవడం అనేది ఉంటుంది. అలాగే మృ ఎవరైతే మిత్రులు ఉన్నారో బంధువులు మిత్రుల్ని కలుసుకుంటారు, ఇష్టాగోష్ఠులు జరుపుతారు, మీకు నచ్చినట్టుగా కాలాన్ని గడపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే మీ చుట్టూ కూడా ఇదివరకు మిమ్మల్ని ఎవరైతే వదిలేసి వెళ్ళిపోయారో వాళ్ళందరూ కూడా మళ్ళీ నెమ్మదిగా మీ దగ్గరికి చేరడం అనేది ఇక్కడ జరుగుతుంది ఈ రాశి వాళ్ళకి. అదే ఈ మొత్తం అన్ని విధాలుగా కూడా వీళ్ళకి బంధువుల కన్నా ఎక్కువగా స్నేహితులు వీళ్ళకి ఉపయోగపడడం అనేది వీళ్ళకి జరుగుతుంది. అలాగే మరి ఇక్కడ గురువు మారడం వల్ల ఇంత లాభం ఉన్నా ఇక్కడ చిన్న మైనస్ పాయింట్ ఏం కనపడుతుందంటే వీళ్ళకి ఈ యొక్క karkataka rasi అక్ష అష్టమ స్థానం నందు శని సంచారం అనేది కనబడుతుంది. కాబట్టి మిశ్రమ ఫలితాలు ఇస్తాడు. ఏ అంటే ప్రతీదీ కూడా ఏ పని చేస్తున్నా కూడా స్వయం కృషితోనే వీళ్ళు వెళ్ళడం, అంటే ఎవరో తెచ్చిన దాన్ని బట్టి వెళ్ళడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. అలాగే ఎప్పుడైతే శని భగవాన్ అందరూ భయపడతారు అనుకుంటారు, కానీ మనలో ఏదైతే టాలెంట్ ఉందో, సృజనాత్మక శక్తి ఏదైతే ఉందో దాన్ని బయట పెట్టడం అనేది జరుగుతుంది. అలాగే రాజకీయ నాయకులు, న్యాయవాదులకు వీళ్ళందరూ కూడా ప్రభుత్వపరమైన ఏవైతే ఉన్నాయో అవి అన్యాయంగా ఉండే ఏవైతే పనులు వాటికి సంబంధించిన అవన్నీ కూడా ఛేదించడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా రాజకీయ పరంగా కానీ చూస్తే ఎవరైతే ఈ కర్కాటక రాశిలో ఉన్నారో రాజకీయ పరంగా మంచి విజయం సాధించడం అనేది మాత్రం ఈ karkataka rasi వాళ్ళకి జరుగుతుంది. అలాగే ఇంకా మనకి భాగ్యస్థానం మందు ఈ యొక్క రాహు యొక్క సంచారం వలన శారీరకమైన ఇబ్బందులు అనేవి కాస్త ఏర్పడడం అనేది జరుగుతుంది. అలాగే కాస్త దైవారాధన, దేవుడి మీద నమ్మకం పెట్టుకుంటే అన్నీ కూడా మళ్ళీ యథావిధిగా వీళ్ళకి ముందుకెళ్తాయి. అలాగే వీళ్ళకి తృతీయ స్థానం కేతు యొక్క సంచారము ఇవన్నీ కూడా కొంత జీవన విధానాన్ని కొద్దిగా ఆశాజనకంగా కల్పించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే పాపగ్రహాలు మూడో స్థానంలో శుభ ఫలితాన్ని ఇస్తాయి కాబట్టి ఇక్కడ అలాంటి ఫలితాలు ఉంటాయి. అదే సమయంలో ఇక్కడ మీకేమవుతుంది అంటే <clears throat> మీరు చేసే వృత్తి ఉద్యోగాల్లో వాటి పరంగా ఎంత నమ్మకాన్ని పెట్టి చేస్తారో మీకుండే మత విశ్వాసాలు కూడా అంతే విధంగా ఉంటాయి. అలాగే మీకు తగ్గట్టుగా కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ సంపాదించుకోవడం, సోదరి స్నేహితులు సత్సంబంధాల వల్ల కాస్త కొంచెం అప్పుడప్పుడు తిట్టుకుంటూ ఉన్నా కూడా అవసరమైనప్పుడు స్నేహవర్గం ఏర్పడము, వాళ్ళకి సహాయపడ్డము అలాంటిది జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏదైనా సరే వీళ్ళకి ఈ యొక్క అష్టమ శని యొక్క ప్రభావం అనేది వీళ్ళకి ఉంది కాబట్టి వీళ్ళు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీస పారాయణ చేసుకోవడం, అలాగే వీళ్ళకి ఈ యొక్క దుర్గా కవచాన్ని కానీ, దుర్గా అష్టోత్తరాన్ని కానీ, లేదా ఇంట్లో ఏమైనా చండీ పారాయణ చేయించుకోవడం కానీ, ఏది చేయించుకున్నా వీళ్ళ కూడా వీళ్ళకి శుభ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.
మరిన్ని మంచి వీడియోల గురించి చూస్తూనే ఉండండి ybrant bhakti ఛానల్. నమస్తే.